శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. శ్రీ మాత్రే నమః. ఈరోజు వాస్తు వీడియోలో భాగంగా ఇంటి స్థలం ఏ విధంగా మనం బిట్టుగా చేసుకోవాలి, ఇంటిని ఏ విధంగా నిర్మించుకోవాలి, ఏ విధంగా తప్పులు ఉంటే ఏ విధంగా సమస్యలు వస్తాయి అనేటువంటి వాస్తు ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈ వాస్తుశాస్త్రాన్ని గురించి తెలుసుకొని జాగ్రత్తగా ఇల్లు మనమే మనము మలుచుకుంటే కొన్ని చెడు ఫలితాల నుంచి తప్పించుకోవచ్చు. అయితే ఇది మన స్థలం మొత్తం. ఈ స్థలంలో వాస్తవంగా ఇల్లు అనేటువంటిది ఇలా నిర్మించుకుంటాం. సరే, దక్షిణ అద్దె చేసుకొని కానీ పడమట అద్దె చేసుకొని నిర్మించుకుంటాం. అలా కాకుండా అయా స్థలం లేదు నాకు అని చెప్పేసి కొంతమంది ఏం చేస్తారు, తూర్పు అద్దు కదా ఇలా చేసుకొని ఇలా నిర్మించు. చూడండి, తూర్పు స్థలాన్ని అద్దె చేసుకున్నాడు. తూర్పు స్థలాన్ని అద్దె చేసుకొని మన బార్డర్ని అద్దె చేసుకొని ఇంటి నిర్మాణం ఇలా చేసుకుంటాడు. లేదనుకుంటే ఎట్లయినా దూరం పెట్టుకోవచ్చు. తూర్పు కానీ దక్షిణం కానీ ఇట్లా మెయిన్ రోడ్డు ఎట్లుంటే అట్లా పెట్టుకొని ఈ విధంగా ఇంటి నిర్మాణం. అయితే తూర్పు అద్దు చేసి ఇల్లు నిర్మించిన ఎడల, తూర్పు అద్దు చేసి ఇల్లు కానీ ఎవరైతే నిర్మించుకుంటారో వారికి మంచి నాశనం ఉంటుంది, కంటి వ్యాధులు ఉంటాయి, కలుగును. అంటే కంటి వ్యాధులు కలుగుతాయి, మంచి నాశనం కలుగుతుంది, స్త్రీ పెత్తనం ఉంటుంది, ఆడపిల్లలు వృద్ధి చెంది మగపిల్లలు డౌన్ అవుతారు, ఆడపిల్లలు వృద్ధి చెందుతారు, మగపిల్లలు డౌన్ అవుతారు, అంటే అనర్థం జరుగుతుంది. అదేవిధంగా నైరుతిలో కూడా దోషాలు ఉన్నాయి అనుకోండి. అయితే ఈ విధంగా ఇక్కడ కూడా దోషాలు ఉన్నాయి అనుకోండి. ఇంటి నిర్మాణంలో స్థలంలో కూడా హెచ్చు తగ్గులు ఉంటే నైరుతి దోషాలు కూడా ఉన్నాయల్లా ఆడపిల్లల ప్రవర్తన చెడుగా మారును. నైరుతి దోషాలు ఇంటి ఇప్పుడు తూర్పు అద్దును అద్దు చేసుకొని ఇల్లు నిర్మాణం చేస్తే ఏ విధంగా దోషాలు చెప్పానో నైరుతి దోషాలు కూడా కలిసి వస్తే ఆడపిల్లల ప్రవర్తన చెడుగా ఉండును. అదేవిధంగా తూర్పు ఆగ్నేయంలో బావి, ఈ తూర్పు ఉంది. ఇప్పుడు నువ్వు ఇల్లు ఇలా కట్టుకోడు, ఇది తూర్పు ఆగ్నేయం. ఇక్కడ ఈ ఆగ్నేయ భాగంలో బావి కానీ గుంటలు కానీ ఉన్న ఎడల సంతోషం ఉండదు. ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి ఆగ్నేయంలో గుంట కానీ బావి కానీ ఉంటే సంతోషం ఉండదు. ఇద్దరు భార్యలుండి చోర భయము, అగ్ని భయము, గొడవలు, కేసులు ఉండును. అదేవిధంగా భార్యాభర్తల అన్యోన్యత తగ్గును. ఆగ్నేయంలో నీటి బావి ఉంటే నీళ్ళుంటే భార్యాభర్తల అన్యోన్యత తగ్గును, అనారోగ్యం కలుగును. అదేవిధంగా ఆగ్నేయ మూత స్త్రీ సంతతికి కాపురం చేయును. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇంటి నిర్మాణం అనేటువంటిది పూర్తిగా ఆగ్నేయం ఉంది, ఎలా కట్టేసావు? తూర్పు అగ్ని చేసావు, ఆగ్నేయాన్ని కూడా మూత పెట్టావు. ఆగ్నేయాన్ని మూత చేసి ఇల్లు కట్టిన ఎలా స్త్రీ సంతతికి కాపురం చెడును. అదేవిధంగా అరుగులు ఇంటి ఫ్లోరింగ్ లెవెల్ కన్నా తక్కువ ఎత్తులో ఉండాలి. ఇప్పుడు తూర్పు కట్టే అరుగులు ఈ విధంగా అడుగులు కడతాం కదా, ఈ యొక్క లోపల ఉండేటువంటి ఖాళీ స్థలానికి కానీ ఇంటి ఫ్లోరింగ్ లోపల వేసిన గచ్చుకి ఈ అరుగులు కొలత చూసుకుంటే తగ్గులో ఉండాలి. అలా ఉంటే మంచిది. అదేవిధంగా ఈశాన్యం వీధి పోటు ఉన్నవా ఐశ్వర్యవంతులు. ఇప్పుడు ఈ విధంగా ఇల్లు నిర్మించుకున్నాం, ఈ విధంగా రోడ్డు వస్తుంది చూడండి, ఇటు పోతుంది. ఇప్పుడు నీకు ఈ ఇల్లు అనేవి ఇట్లా తిరిగింది చూడండి. నీకు ఈది పోటు అనేటువంటిది ఇట్లా తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు ఇలా తట్టు ఇల్లు ఎట్టుంటుంది, ఇది ఎట్టుంటుంది, ఇక్కడికి వచ్చినా తిరగద్ది. అంటే ఇదనే ఈశాన్యం ఈ నేరుగా వచ్చి ఇంటిని తగులుతుంటుంది మన ఇంటి తలాన్ని. అదేవిధంగా ఈశాన్య ఈదుపోటు అంటారు. ఈశాన్య ఈదుపోటు ఉన్న ఐశ్వర్యవంతులు అవుదురు, అధికారవంతులు కూడా అవుదురు, అధికారాన్ని పొందుదురు. ఈశాన్య ఈదుపోటు ఏ ఇంటికి ఉన్న మంచిదే. కానీ దోషం అనేది దోషమే, కానీ ఆ ఈశాన్య దోషం అనేటువంటి ఈశాన్య ఎన్నుపోటు అనేది మంచిదే. అంటే వాస్తవంగా ఏ పోటు లేకుండా ఏ దోషం లేకుండా ఇల్లు నిర్మాణం చేసుకోవాలి. ఐశ్వర్యం వస్తుందని చెప్పి ఈదుపోటు పెట్టుకుని ఉండబడలే, కానీ మన స్థలం ఉంది ఉన్నప్పుడు ఈశాన్య ఈదుపోటు ఉంది కాబట్టి ఆ ఎన్నుపోటులో ఉంటే మంచిదే కాబట్టి స్థలం కొనుక్కోవచ్చు. వాస్తవంగా ఏ దోషాలు లేకుండా ఉండడం మంచిది. అదేవిధంగా గృహంలో వాడుక నీరు ఈశాన్యం గుండా బయటికి వెళ్ళిన శుభము. ఇప్పుడు నీళ్ళు నల్ల నీళ్ళు వచ్చినాయి, ఎలా వచ్చి ఎలా పోతే మంచిదండి. చూడండి, నీళ్ళు మన ఇంట్లో నుంచి నీళ్ళు ఈ విధంగా వచ్చి ఇలా ఈశాన్యంలో నుంచి బయటికి పోతే తూర్పు కాకపోతే మంచిది, తూర్పు ఈశాన్యంలో నుండి బయటకు పోతే ఇంకా మంచిది. నువ్వు వీలు కాకపోతే ఇటు ఉత్తర ఈశాన్యంలో నుంచి నీళ్ళు పోతే శుభం. అదేవిధంగా ఆగ్నేయం గుండా బయటికి వెళ్ళిన ఆగ్నేయ దోషాలున్ను. అంటే ఈ నీళ్ళు అనేటువంటివి కొంతమందికి ఇక్కడి నుంచి బయటకు పోతుంటాయి, అటు బయట పోతుంటాయి. ఆగ్నేయ గుండా నీళ్ళు కానీ బయటకు పోతే స్త్రీ దోషాలు ఉంటాయి. అదేవిధంగా స్థలం కన్నా రోడ్డు ఎత్తులో ఉండకుండా చూసుకోవాలి. మన ఇంటి స్థలం అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి రోడ్డుకి కన్నా ఎత్తులో ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా మనకి దక్షిణ వీధి స్థలం ఉంటుంది. ఇదే ఇలా కట్టేసాము, ఇది దక్షిణం. మనకి ఇక్కడ ఆడ అంతా క్లోజ్ అయిపోయింది, ఇక్కడ ఏరియాలో ఏడ దీన్ని దక్షిణ వీధి స్థలం. దక్షిణ వీధి స్థలంలో రాను రాను దక్షిణ వీధి గల స్థలం ఎవరికైతే ఉంటుందో రాను రాను విపరీత అభివృద్ధి చెంది అధికారము స్థిరాస్తులు విపరీతంగా పొందుతారు. దక్షిణ వీధి స్థలము చాలామందికి కలిసి వస్తుంది, మంచిదే. అయితే దోషాలు లేకుండా ఇల్లు నిర్మాణం చేసుకోవాలి. కాబట్టి దక్షిణ వీధి స్థలం అనేటువంటిది రాను రాను విపరీత అభివృద్ధి చెంది అధికారము స్థిరాస్తులు విపరీతంగా పొందుతారు. అంటే ఇంటి దక్షిణ భాగము ఆర్థిక పరిస్థితి స్త్రీలపై ప్రభావం చూపేది. దక్షిణ అంటే స్త్రీలపై దక్షిణ భాగం అనేటువంటి స్త్రీలపై ప్రభావం చూపుతుంది. దక్షిణాగ్నేయం కానీ దక్షిణ కానీ స్త్రీలపై ప్రభావం చూపుతుంది. అదేవిధంగా దక్షిణ నైరుతి, ఇది ఈ బిట్టు, ఇది దక్షిణ నైరుతి అంటే ఇది దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతి దక్షిణ ఆగ్నేయము పెరగకుండా చూడాలి. ఈ దక్షిణంగా ఈ పక్క చూడండి, ఈ రెండు ఈ దక్షిణ ఆగ్నేయం కానీ దక్షిణ నైరుతి కానీ ఏ స్థలం పెరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా దక్షిణ భాగం వల్ల దక్షిణ భాగము పల్లంగా ఉంటే ఆర్థిక కష్టాలు. ఈ దక్షిణ భాగ స్థలము అనేటువంటిది పల్లంగా లేకుండా చూసుకోవాలి. అంటే ఆర్థిక కష్టాలు, నష్టాలు, స్త్రీలకి అనారోగ్యము కలుగును. అదేవిధంగా దక్షిణ నైరుతిలో ప్రహరీకి గృహానికి ద్వారం ఉండిన యజమాని దక్షిణ నైరుతిలో, ఇది దక్షిణ నైరుతి, ఈ దక్షిణ నైరుతిలో ప్రహరీకి గృహానికి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ద్వారం పెడుతుంటారు. ప్రహరీకి కూడా ఇలా ద్వారం పెడతారు. దక్షిణ నైరుతిలో ప్రహరీ ఇలా కూడా కొంతమంది ద్వారం పెడతారు. కాబట్టి దక్షిణ నైరుతిలో ప్రహరీకి కానీ గృహానికి కానీ ద్వారాలు పెట్టకూడదు. అలా పెడితే జోదము, తాగుడు వంటి చెడు అలవాట్లకు అలవాటు పడి ఆ యజమాని శత్రుత్వం పెరిగి ప్రాణం మీద కూడా సమస్యలు తెచ్చుకున్నాడు. ఈ దక్షిణ నైరుతిలో కానీ దక్షిణ దిశలో కానీ ద్వారాలు ఇంటికి పెట్టకూడదు. ఇక్కడ నైరుతి భాగాన ఇంటికి ద్వారాలు పెట్టకూడదు. అదేవిధంగా దక్షిణ నైరుతి పెరిగి అందుకుండా బావి ఉండి, అందులో బావి ఉండి నైరుతి డౌన్ అయినా మగ సంతతి స్త్రీ సంతతి గౌరవభంగం పలుచేను. మగ అంటే ఈ దక్షిణ నైరుతి స్థలం ఎవరికైతే ఇంటికైతే పెరుగుతుందో ఆ విధంగా పెరిగిన స్థలంలో ఉండే ఇంటి యజమానికి మగ సంతతి కానీ స్త్రీ సంతతి కానీ ఇద్దరు కానీ గౌరవభంగం పనులు చేయను, చెడు పనులు చేయను. అదేవిధంగా దక్షిణ వీధి ఇంటికి నైరుతి పెరిగి బావి బోరు కూడా ఉండి, ఇక్కడ బోరు బావి కూడా నైరుతిలో ఉండి, అంటే దక్షిణ నైరుతిలో బోరు కానీ బావి కానీ ఉండకూడదు. అలా ఉండిన ఎడల అంతకుడుగాను, ఆత్మహత్యలు చేసుకునేవాడుగాను, జైలు జీవితం గడిపేవాడుగాను, శత్రువు ద్వారా ప్రాణగండాన్ని ఎత్తికి తెచ్చుకునేవాడుగా ఉంటారు. కాబట్టి దక్షిణ నైరుతిలో బావులు బోర్లు ఉండకూడదు. అదేవిధంగా ఉత్తరం సరిహద్దు చేసి దక్షిణ ఉత్తరాన్ని, ఇది ఉత్తరం సరిహద్దు, ఉత్తరం సరిహద్దు చేసి దక్షిణం ఖాళీ వదిలి నిర్మించిన ఇంట్లోని వారికి, ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఈ విధంగా స్థలం ఉంది, ఇల్లు ఏం చేస్తారు, ఉత్తరం సరిహద్దు చేసుకొని ఇలాంటి ఉంటుంది. అంటే ఇది కూడా ఉండదు అనుకుంటున్నాం. మాకు ఈ పక్క రోడ్డు ఉంది, ఈ పక్క రోడ్డు ఉంది కాబట్టి ఈ రోడ్డు కోసం మేము ఉత్తరం సరిహద్దు చేసుకొని ఇంటిని ఉత్తరం సరిహద్దు చేసుకొని దక్షిణం ఖాళీ వదిలిన ఇంట్లో ఇల్లు కట్టిన వ్యక్తులు, కట్టిన యజమాని ఆ ఇంట్లో ఉండే యజమానికి, లేకపోతే పురుషు ఇంట్లో ఉత్తరాన్ని సరిహద్దు చేసుకొని ఎవరైతే ఇంటి నిర్మాణం చేస్తారో ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి పురుషుడు అనారోగ్యపరుడుగాను, స్త్రీ సుఖము లేని జీవితం గడిపేదిగాను ఉండి, ఆర్థిక ఇబ్బందులు ఉండి గృహము అమ్మకానికి పెట్టుడు జరుగుతుంది. గృహం కూడా అమ్మకానికి వచ్చి ఉత్తరం సరిహద్దుగా చేసి ఇల్లు నిర్మిస్తే గృహం అమ్మకానికి పోతుంది, ఇంట్లో వాళ్ళందరూ చెడు మార్గానికి పోతారు, అందరికీ నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ గృహవాస్తు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.